Ugadi and Ramzan special sari collections వచ్చేసాయి బై టూ గెట్ వన్ ఫ్రీలో. అసలు ప్రైజెస్ వింటే షాక్ అయిపోతారండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి బనారస్ చీరలు, చాలా హెవీ లుక్ ఉన్నాయి. Not only for festival, మీరు ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, పెళ్లి కూతురికి ఏదైనా పెళ్లి కూతురు ఫంక్షన్ లాంటి చిన్న చిన్న వాటికి, పెద్ద పెద్ద వాటికి కట్టుకునేలాగా చీరలు అయితే చాలా బాగున్నాయి. Buy two get one free అండి. Joy designers మౌనిక గారు గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో ఉంటారు. సో అక్కడికి వెళ్ళి మీరు ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. మీకు ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఉంటుంది. She is very trusted. Collections అయితే చాలా బాగున్నాయి. ఆఫర్స్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న 8523088882 అనే నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్స్ చూపించింది తనైతే. బెస్ట్ ప్రైజెస్, చాలా trending varieties, buy two get one offer అంటే అసలు మామూలు విషయం కాదు. నచ్చిన దాన్ని హ్యాపీగా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఆర్డర్ చేసేసుకోండి.
Hello everyone, welcome back to Joy Designers. ఈరోజు అయితే మంచి కలెక్షన్తో వచ్చేసానండి. అది కూడా ఆఫర్ రేంజ్తో వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ మన ఛానల్లో ఎప్పుడు ఇంత పెద్ద ఆఫర్ అయితే పెట్టలేదన్నమాట. ఎందుకు అంటే రంజాన్ అందరూ కొంచెం వాళ్ళు కూడా అడుగుతున్నారు, మాకేం ఆఫర్స్ లేవా, ఈ టైంలో ఎందుకని ఆఫర్స్ పెట్టలేదు అని చెప్పి వాళ్ళ కోసం కూడా ఈ ఆఫర్ అయితే రిలీజ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు మన వీడియోలో లైక్స్ టార్గెట్ వచ్చేసి జస్ట్ 50 లైక్స్ అండి. మన వీడియోని వాచ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసిన వారికి ఒక కథాన్ బనారస్ శారీ అయితే ఫ్రీగా ఇస్తానన్నమాట. నేను జస్ట్ వన్ డే టైం అండి, ఈ టైంలో అప్లోడ్ చేస్తా కదా, మళ్ళీ నెక్స్ట్ డే ఇదే టైం వరకు నేను క్యాలిక్యులేట్ చేసుకుంటాను అనమాట. ఆ టైంలో మనకి 50 లైక్స్ అయిపోతే మనకి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళలో ఒకరికైతే గివ్ అవే వెళ్ళిపోతుంది అనమాట. అండ్ మన బొటీక్ గురించి కూడా అడుగుతున్నారు. మన బొటీక్ వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్ గుంటూరులో లొకేట్ అయి ఉందండి. గుంటూరు అండి, హైదరాబాద్ అనుకుంటున్నారు చాలామంది, గుంటూరు అనమాట. కానీ all over India and international shipping కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మీకు ఎక్కడికి కావాలన్నా కూడా మేము షిప్ చేస్తాము, కొరియర్ చేస్తామన్నమాట. ప్రాబ్లం ఏం లేదు. అండ్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు ప్రింట్రెస్ట్లో చూసిన ఎనీ మోడల్ మేము కస్టమైజేషన్ అయితే చేసి ఇచ్చేస్తామన్నమాట. అండ్ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. బ్యూటిఫుల్ కతాన్ బనారస్ శారీస్ అండి. అన్నీ కూడా 10K to 15K ఉండే రేంజ్ వచ్చేసి జస్ట్ 25 to 45 రేంజ్లో ఉంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఆఫర్ ఏంటి అంటే buy 2 sarees get 1 saree free అండి. ఒక 2 శారీస్ కనుక మీరు పర్చేస్ చేస్తే ఒక శారీ అన్నది ఫ్రీగా పంపిస్తాను. ఆ ఫ్రీగా పంపించే శారీ అన్నది ఖచ్చితంగా 25 వర్త్ అయితే ఉంటుంది. అది కంప్లీట్గా నేను సెలెక్ట్ చేస్తాను అనమాట. 2 శారీస్ ఏమైతే ఉన్నాయో అవి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. 2500 వర్త్ శారీ అన్నది మీకు ఫ్రీగా పంపిస్తాను 2 శారీస్ కనుక పర్చేస్ చేస్తే. ఏముందండి, మీ ఫ్రెండ్స్ ఇద్దరు కలిపి తీసుకున్న 2 శారీస్ అయిపోతే ఒక శారీ అనేది మీకు ఫ్రీగా వస్తుందన్నమాట. అది మీరు ఎట్లో సెట్ చేసుకోండి, ఇంకా నాకు తెలియదు అనమాట థర్డ్ శారీ గురించి. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి గ్రే కలర్ శారీ అండి.
Look at the design అండి. స్మాల్ బుటీస్తో, గోల్డెన్ అండ్ సిల్వర్ బుటీస్తో వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పింక్ బోర్డర్తో మంచిగా ఎలివేట్ అవుతుంది అనమాట. ఇది ప్యూర్ కతాన్ బనారస్ శారీస్ అండి ఇవి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బ్యూటిఫుల్ పళ్ళు అండి. మీకు బ్యాక్ సైడ్ వీవింగ్ అన్నది ఇట్లా ఉంటుంది అనమాట. కంప్లీట్గా మీకు లాక్డ్ వీవింగ్ అన్నది వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే ఇస్తారనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇది. ఈ వీడియోలో మీకు చాలా శారీస్ చూపించాలి కాబట్టి మీకు నేను ఫాస్ట్ ఫాస్ట్గా శారీ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అన్నది నేను చాలా క్లియర్గా చూపించేస్తాను అనమాట. ఫస్ట్ శారీ కాబట్టి ఇంత డీటెయిల్డ్గా చెప్తున్నాను. నెక్స్ట్ టైం నుంచి శారీస్ అన్నీ కూడా నేను టక టక పళ్ళు ఏమొస్తుంది, శారీ ఏమొస్తుంది అన్నది క్లియర్గా అయితే చూపించేస్తాను అనమాట. ఫస్ట్ శారీ ఇదండి, మంచి గ్రే కలరు. అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, డబల్ పీసెస్ లేవన్నమాట. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ కనుక మీకు కావాలి అంటే మన Joy designers ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి, లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. అండ్ బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అనమాట. గ్రీన్ కలర్ బుటీస్ అయితే వచ్చేసినాయి అండి. All over maroon red colour border అయితే వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఎలిఫెంట్స్ అండ్ పికాక్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. నేను చాలా క్లారిటీగా శారీ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అన్నది నేను చాలా క్లారిటీగా చూపిస్తున్నాను. సో మళ్ళా రియల్ పిక్ పెట్టండి, రియల్ వీడియో పెట్టండి అని మాత్రం అడగొద్దు. ఇవన్నీ ఆఫర్ ప్రైస్ అండి. ఇంత క్లియర్గా క్లారిటీగా చూపించేస్తున్నాను. ఓవరాల్గా శారీ కూడా ఎలా ఉందో చూసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. The best price రేంజ్లో ఉన్నాయి. డ్రేపింగ్కి the best అండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్లి కూతురికి ఇలాంటి శారీస్ ఎక్సలెంట్గా ఉంటాయండి. నిజంగా సూపర్గా ఉంటాయి. అది కూడా the best price రేంజ్లో అనమాట. ఇది కూడా జస్ట్ 2500 అనమాట. Buy any two sarees get one saree free అండి. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి మంచిగా గ్రీన్ కలర్ శారీ అనమాట. బార్డర్ వచ్చేసి మనకి మెరూన్ రెడ్లో అయితే వచ్చేసింది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ మెరూన్ రెడ్లో అయితే వచ్చేసిందండి. And hand purpose border and beautiful blouse అండి. బ్లౌజ్కి చూసారా మంచిగా బుటీస్ కూడా వచ్చేసినాయి అనమాట. హ్యాండ్ పర్పస్ ఈ బోర్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత బెస్ట్ ప్రైస్ రేంజ్, ఇది ఆల్రెడీ ఆఫర్ ప్రైస్ రేంజ్ అనమాట. ఆఫర్ ప్రైస్ రేంజ్లోనే మరలా మనము ఆఫర్ ఇస్తున్నాం అనమాట. Buy any two sarees get one saree free అనమాట. ఇంత బ్యూటిఫుల్ ఆఫర్ని మీరు ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా బెస్ట్ కలెక్షన్ అనమాట. అండ్ ఇది చూసారా, ఆల్ ఓవర్ వివింగ్ ఉందండి, మ్యాంగో డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి 3000 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి కంప్లీట్గా ఇలా ఫ్లోరల్ థీమ్ అయితే వచ్చేస్తుందండి. మీరు ఇవి లెహెంగాస్గా కస్టమైజ్ చేయించుకోవాలనుకున్న ఎట్లా అయినా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారనమాట.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నదండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. Just 3000 plus shipping charge మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. And next beautiful colour combination వచ్చేసి మంచి బ్రైట్ పర్పుల్ అండి. బ్రైడ్స్కి the best sari అని చెప్పి చెప్పొచ్చు అనమాట మనము. పర్పుల్కి మంచి bright maroon red colour contrast border అయితే ఉందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసి మొత్తం కూడా ఫ్లోరల్ థీమ్లో అయితే ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి బ్రైడ్స్కి the best అండి. 3000లో మనకి 25,000 శారీ వచ్చే లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. Just 2500 plus shipping charge మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్లో ఆల్ ఓవర్ డిజైన్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ థీమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మ్యాంగో డిజైన్లో పళ్ళు అయితే వచ్చేస్తుందండి. Beautiful design. And ఇది మనకి బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చేస్తారు. కంప్లీట్గా ఆల్ ఓవర్ వీవింగ్ అండి. కాబట్టి దానికి ప్లెయిన్ ఇస్తారనమాట బ్లౌజు. సో that మీరు మగ్గం వర్క్స్ అవి చేయించుకోవచ్చు అనమాట. మీకు చాలా క్లారిటీగా మేము చాలా టైం తీసుకొని ఇవన్నీ నీట్గా అరేంజ్ చేసి చూపిస్తున్నామండి. దయచేసి మళ్ళా రియల్ వీడియో రియల్ పిక్ అని అనకండి, ఎందుకంటే ఇది మేము ఏమీ ఎడిట్ చేయకుండా యాజ్ it is మేము ఫోన్లో ఎట్లయితే తీస్తామో అదే వీడియోనైతే మీకు అప్లోడ్ చేస్తామన్నమాట. అండ్ సేమ్ డిజైన్లో మంచి రాణి పింక్ అండి. పింక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, మంచి రాణి పింక్ అనమాట. సేమ్ డిజైన్ పళ్ళు కూడా వచ్చేసి మనకి ఇట్లా మ్యాంగో పళ్ళు అయితే ఇచ్చేస్తున్నారండి. సేమ్ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. కంప్లీట్ శారీ లుక్ అయితే చూసేసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచిగా బ్లూ అండ్ బ్లూ థీమ్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి. ఇదంతా వివింగ్ అంతా కూడా గోల్డ్ వివింగ్, బుటీస్ వచ్చేసి సిల్వర్ బుటీస్ అయితే వచ్చేస్తున్నాయి. Beautiful contrast maroon colour border అయితే ఇచ్చేస్తారు. దీని బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ స్మాల్ బుటీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. అది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ అండి. చూడండి, కంప్లీట్గా బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కంప్లీట్గా మీకు బ్లౌజ్తో సహా కంప్లీట్గా నీట్గా శారీ చూపించేస్తున్నామండి. సో వెంటనే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకోండి. అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి. Buy any two sarees at the buy two any sarees and get one saree free అనమాట. ఇంత బెస్ట్ ఆఫర్ నేను నెక్స్ట్ టైం ఇవ్వలేను. ప్రజెంట్ నా దగ్గర 5 lakhs stock ఉంది కాబట్టి ఇట్లాంటి బ్యూటిఫుల్ ఆఫర్ని అయితే నేను అనౌన్స్ చేశాను. అండ్ ఫ్రీగా ఇచ్చే శారీ మాత్రం కంప్లీట్గా నేను ఏది అయితే సెలెక్ట్ చేస్తానో అదే పంపించగలుగుతాను అనమాట.
ఏ శారీ అయినా, అది కథంలో కానీ కడ్డీ జార్జెట్లో అవ్వచ్చు, ఏదైనా సరే నేను ఖచ్చితంగా 25 వర్త్ ఉన్న శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నానండి. Buy two sarees, get one saree free అనమాట. మంచి గ్రే కలర్ శారీ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మంచిగా పింక్ కలర్ కాంట్రాస్ట్లో వచ్చేసింది. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇట్లా small buttis, golden and silver బుటీస్ వచ్చేస్తుంది అనమాట. One of my favourite blouses అండి. ఈ బ్లౌజ్ని మంచిగా చిన్న బుట్ట హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకున్నా కూడా మంచిగా లుక్ ఎలివేట్ అవుతుంది అనమాట. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ జస్ట్ 2500 మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కట్ వర్క్ శారీస్ అనమాట. మీరు కొంచెం ఫినిషింగ్ చేయించుకుంటే డిజైనర్ శారీస్కి ఏ మాత్రం తీసిపోవండి. ఇట్లా మంచిగా కట్ వర్క్ అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు వచ్చేసి 4500 to 5500 ఉండే శారీస్. ఇది కూడా మనం 3500లోకి అయితే సేల్లోకి ఇస్తున్నాము. 35, 35లో సేల్కి ఇవ్వటమే కాకుండా ఎనీ టూ శారీస్ కొన్న వాళ్ళకి మనం కంప్లీట్గా ఒక శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నామండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇట్లాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఎవ్వరూ మిస్ అవ్వకండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని అయితే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. వీటిల్లోనే కలర్స్ ఉన్నాయి. క్లియర్గా మీకు ఫస్ట్ శారీ చూపించేసాను కాబట్టి రెడ్లో, వీటిలో కలర్స్ కూడా మీరు టకటకా చూసేసేయండి. ఈ కలర్ అవైలబుల్గా ఉంది. మంచి సింధూరం పింక్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. జస్ట్ 35కి. ఇవి కూడా 5,500 సేల్ చేసిన రేంజ్ జస్ట్ 35కే ఉన్నాయన్నమాట. మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా జస్ట్ 35 అండి. 5,500, 6,500 సేల్ చేసేవి కూడా నేను 35 రేంజ్లో ఇవ్వంగా మళ్ళీ ఎనీ టూ శారీస్ కొన్న వాళ్ళకి ఒక శారీ అన్నది ఫ్రీగా ఇస్తున్నానండి. చూసుకోండి ఎంత మంచి ఆఫరు, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. And see this beautiful green colour అండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్. ఇది జస్ట్ ఇట్లా ఫినిషింగ్ చేపించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి మీకు చూపిస్తాను లుక్ ఎలా ఉంటుంది అనేసి. ఎంత ప్రీమియం కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. కతాన్ బనారస్లో, ప్యూర్ కతాన్ బనారస్లో ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. దీన్ని మంచిగా మనం డ్రెస్సెస్గా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. ఇంత మంచి ఆఫర్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ బుటీస్ అయితే రన్ అవుతూ ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట ఇది. చూడండి, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ పళ్ళు అండి, పళ్ళు అండ్ బార్డర్ అనమాట. చూడండి బార్డర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కూడా మనకి జస్ట్ వచ్చేసి 3000 రూపీస్ అండి. 3000 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. Buy any two sarees, get one saree free అండి.
ఇది చూసారా, సేమ్ డిజైన్లో మనకి పిస్తా గ్రీన్ కలర్ అనమాట. సేమ్ డిజైన్లో పిస్తా గ్రీన్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇస్తారు. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పటోలా శారీస్ అండి. పటోలా శారీస్ అన్నీ కూడా 3000 ప్రైస్ రేంజ్వి. అవి కూడా ఆఫర్లో ఉన్నాయి. అండ్ ఎనీ టూ శారీస్ కొన్న వాళ్ళకి ఒక శారీ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాం అనమాట. బ్యూటిఫుల్ పటోలా శారీస్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. పళ్ళు చూడండి, షైన్ చూడండి, ప్యూర్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేస్తారు. వీవింగ్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉందన్నమాట. సేమ్ ఈ బ్లూలోనే మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా క్రాప్ టాప్స్గా మనం డిజైన్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. యాక్చువల్లీ మన దగ్గర చాలా మంది తీసుకొని ఇవి క్రాప్ టాప్స్గా కూడా డిజైన్ చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇంత బ్యూటిఫుల్ ఆఫర్ని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. The best offer. Buy two sarees get any one any saree worth 2500 free అనమాట. లైట్ పిస్తా కలర్ కాంబినేషన్లో మంచి మూన్ డిజైన్ అనమాట. మూన్ డిజైన్ అంటారు కదా. అండ్ బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చేస్తారు. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో వివింగ్ అయితే ఇచ్చేస్తారు. ఓవరాల్గా సారీ బ్లౌజ్ రెండు కూడా అదిరిపోయాయి అనమాట. ఇంక మీరు మగ్గం వర్క్ చేయించుకునే పని కూడా లేదు, అంత బ్యూటిఫుల్గా అయితే ఇచ్చేసారు. సేమ్ డిజైన్లోని మంచి గ్రీన్ కలర్ అండి. నేను ఇప్పుడు చూపించింది పిస్తా గ్రీన్ కదా, ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట. పళ్ళు కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నిజంగా చాలా మంచి డిజైన్స్ అండి. ప్రజెంట్ వస్తున్న పెళ్ళిళ్ళ సీజన్కి the best options అనమాట. అండ్ మనము పెళ్ళిళ్ళకి ఖచ్చితంగా ఒక మ్యారేజ్ జరిగింది అంటే పెట్టుబడి శారీస్ అన్నవి కామన్ అనమాట. మన ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా మనం 5000 నుంచి 6000 రూపీస్ వర్త్ శారీస్ అయితే ఇవ్వాలనుకుంటాము. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు బెస్ట్ ఆప్షన్ అనమాట. Buy two sarees get one saree, buy two sarees get one saree free కదా. సో మీరు ఇట్లాంటివి ఇస్తే ఏంటంటే 5K to 8K worth ఉంటాయి కాబట్టి చాలా రిచ్గాను ఉంటాయి. అండ్ మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. నేను మంచి శారీస్ పెట్టాను పెళ్ళికి అన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అంత బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి యాక్చువల్లీ. పెళ్లి కూతురికి వైట్ శారీ కొంటారు కదా, సో మీరు ఈ వైట్ శారీని కనుక తీసుకున్నట్టయితే ఇది తర్వాత కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. తలంబ్రాల శారీ అంటారు కదా అప్పుడు. అండ్ సేమ్ డిజైన్లోనే మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టీస్ అయితే వచ్చేస్తున్నాయండి. బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట.
నాకు చాలా ఇష్టం చిన్న బుటీస్ వస్తే మనం ఇంకా మగ్గం వర్క్ కూడా చేయించుకోవాల్సిన పని లేకుండా సింపుల్గా స్టిచ్ చేయించేసుకోవచ్చు అనమాట. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా మీ ఇంట్లో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉన్నాయి అంటే కనుక వెంటనే మన వీడియోని అయితే షేర్ చేసేయండి. మన వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట వాళ్ళకి. పెట్టుబడి శారీస్ వాళ్ళకి కానీ ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ వాళ్ళకి the best price రేంజ్లో మొత్తం ఫ్యామిలీ అంతా ఒక 10Kలోనే ఫ్యామిలీ అంతా షాప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ శారీ అండి. గోల్డెన్ అండ్ సిల్వర్ బుటీస్తో ఉన్నాయి. అండ్ బోర్డర్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, మంచి క్యూట్ బార్డర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచిగా blue and pink colour combination అనమాట. సేమ్ డిజైన్లో blue and pink colour combination అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ మాత్రం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవ్వరూ మిస్ అవ్వకండి, the best saris అనమాట. ఈ ఆఫర్ జస్ట్ 2 డేస్ మాత్రమే అండి. తర్వాత మీరు పర్చేస్ చేసినా కూడా నాకు నేను 2 శారీస్ తీసుకున్నాను, ఒక శారీ ఫ్రీగా ఇవ్వండి అన్నా కూడా నేను ఇవ్వలేను. Only offer valid for only 2 days అండి. నేను ఏ రోజు అయితే అప్లోడ్ చేస్తానో ఆ రోజు అండ్ ఆ నెక్స్ట్ డే మాత్రమే ఆఫర్ అయితే వ్యాలిడ్ అయి ఉంటుంది. ఆ తర్వాత ఆఫర్ అయితే ఉండదండి. ఇది వచ్చేసి మంచి పటోలా డిజైన్లోనే ఆల్ ఓవర్ డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూడండి ఫ్లోరల్ థీమ్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచిగా పట్టు లెహెంగాస్ కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఫ్రాక్స్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అనేది మీరు శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్గా అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎలా చేయించుకున్నా బ్యూటిఫుల్గా ఉండే శారీస్ అండి ఇవి. ఎల్లో అండ్ పింక్ పర్పుల్ థీమ్లో అనమాట. ఇంకా చెప్పాల్సిన పని లేదు, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆ కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా జస్ట్ 2800 మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ లావెండర్ కలర్ శారీస్ చూడండి, ప్యూర్ కతాన్ బనారస్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి. Buy 2 sarees get 1 saree free అనమాట. మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేస్తారు. అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఒక్కటే ఒక పీస్ ఉందండి. అందరూ కూడా ప్రజెంట్ గోల్డ్ మాల్ ట్రెండింగ్ చేయలేదు. ప్రతిదీ ఎవ్రీథింగ్ గోల్డ్ వేసుకొని సెట్ చేసుకుంటున్నారనమాట ఎనీ ఫంక్షన్స్కి, వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చాలా బాగుంటుంది. మీనాకారి వివింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తారు. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేస్తారు అనమాట. సేమ్ డిజైన్లోనే పిస్తా కలర్ కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ అంటే చెప్పాల్సిన పని లేదు, క్లాసిక్కి ఫస్ట్ అంట, నెంబర్ 1 ఉంటుంది క్లాసీలో. అంత క్లాసీగా ఉంటుంది, పెద్దవాళ్ళకైనా ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది అనమాట. పళ్ళు and this is the blouse అండి. Just 2500 plus shipping charge మాత్రమే అండి. Buy 2 sarees and get 1 saree free. And next saree వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సేమ్ డిజైన్లోనే చాలా మంచి పింక్ అండి, bright pink colour all over వచ్చిందనమాట. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసి జస్ట్ 2800 మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేసి మంచి మ్యాంగో పళ్ళు అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట. 2800 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్లోనే కొంచెం డిజైన్ వేరుందనమాట. ఇది కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. పిస్తా గ్రీన్ కలర్లో డిజైన్ అది క్లియర్గా చూసుకోండి. మనకి బోర్డర్ అది కూడా క్యూట్ బోర్డర్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కాబట్టి మరలా మరలా మీకు పిక్స్ అని వీడియో కాల్ అని అయితే మ్యాక్సిమం ఉండదండి. ఎందుకంటే టకటక అయిపోతాయి, వీడియో పెట్టంగానే అయిపోతాయి. Buy 2 sarees get 1 free అంటే మామూలు విషయం కాదనమాట. యాక్చువల్లీ నాకు లాస్ అయినా కూడా మీకోసం బెస్ట్ ఆఫర్ అయితే పెట్టానండి. చాలా శారీస్ మనకి ఒక 150 శారీస్ వరకు ఉన్నాయన్నమాట. ఆ శారీస్ అన్నీ క్లియర్ చేసుకొని కొత్త శారీస్ చూపించాలి కాబట్టి ఈ ఆఫర్ అన్నది నేను అనౌన్స్ చేశాను అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి ఎప్పుడు హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుంది. Just 2500 plus shipping charge మాత్రమే అనమాట. అంత బ్యూటిఫుల్ శారీస్. అండ్ నెక్స్ట్ అన్నీ కూడా 3500లో ఉన్నాయండి. ఇది లయన్ అండ్ ఎలిఫెంట్ మోడల్లో ఆల్ ఓవర్ డిజైన్, చాలా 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 బెస్ట్ డిజైను. బయట మీకు 11,000 సేల్ చేసే శారీ జస్ట్ 3500 అండి. 3500 buy 2 sarees get 1 saree free అనమాట. ఇంత బ్యూటిఫుల్ ఆఫర్ అయితే ఎవ్వరూ ఇవ్వలేరు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇస్తున్నారనమాట. పళ్ళు కానీ శారీ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ పర్పుల్ కలర్ అయితే మామూలుగా కాదండి, ఆల్మోస్ట్ 100 పీసెస్ వరకు మనం సేల్ చేసాము. ఇంకా ఈ పర్పుల్ కలర్లో ఒక 2 శారీస్ ఏమో ఉంటాయి అంతే అనమాట. ఇది కూడా 3500 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తండి. This is blouse అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి మంచిగా బ్లాక్ కలర్ కాంబినేషన్లో అండి. ఏదైనా కాక్టైల్ పార్టీస్కి మంచిగా బ్లౌజ్ డిఫరెంట్గా స్టిచ్ చేయించుకొని వేసుకుంటే బ్లాక్ కలర్ అనేది అదిరిపోతుంది. మనందరికీ తెలుసు కదా, బ్లాక్ కలర్ పట్టు శారీ అన్నది అందరికీ మ్యాక్సిమం డ్రీమ్ ఉంటుంది అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది కట్టుకుంటే. ఇది కూడా జస్ట్ 3500 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అనమాట. Buy two sarees get one saree free అనమాట. 25 వర్త్ ఎనీ శారీ అనేది మీకు ఫ్రీ అనేది ఇస్తాను అనమాట నేను. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో స్మాల్ బుటీస్ అయితే వచ్చేస్తుంది అనమాట. పటోలా బార్డర్ అయితే ఇచ్చేస్తాము. అండ్ ఫ్లోరల్ థీమ్లో అయితే వచ్చేస్తుందండి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్యూటిఫుల్ బుటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇట్లా సింపుల్గా మీరు మగ్గం వర్క్ చేయించుకోవచ్చు దానిపైన, లేదు అంటే అదే నీట్గా స్టిచ్ చేయించుకొని వేసుకోవచ్చు. ప్యాటర్న్ చాలా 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 బాగుంటుందన్నమాట. జస్ట్ 2500 మాత్రమే అండి. ఇది కూడా నెక్స్ట్ అందులో కలర్ కాంబినేషన్ అనమాట. పర్పుల్ది సేమ్ పళ్ళు సేమ్ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ 2500 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే అండి. అండ్ పటోలా డిజైన్లోనే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సేమ్ పళ్ళు same border, colour combination different అనమాట. అందుకే మీకు క్లియర్గా చూపిస్తాను. జస్ట్ 2500 అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది extra. Buy two sarees get one saree free. And all over డిజైన్లో ఇది మంచిగా సేల్ అయిన శారీస్ అనమాట. ఇందులో 1-2 పీసెస్ మాత్రమే ఉంటాయి. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో వచ్చేసి పళ్ళు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. ఎవరైనా బల్క్ బయ్యర్స్ ఉంటే గనక ఒకసారి పింగ్ చేసేయండి, మీకు కూడా అది బెస్ట్ ఆఫర్ అన్నది అయితే ఉంటుందన్నమాట. ఇది ఇంత మంచి ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తూ మేము ఆన్లైన్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాము, ఆఫ్లైన్ స్టోర్ పెట్టాలనుకుంటున్నాము అన్న వాళ్ళకి the best option అండి. ఎందుకు అంటే ఇది buy two sarees get one free అంటే మీకు ఆల్మోస్ట్ ఇది 1500-1600కి వచ్చేస్తుందండి ఈ శారీ. ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు 1500-1600కి వస్తుందన్నమాట. సో మీరు సేల్కి 2500కి సేల్ చేసుకున్నా కూడా చాలా మంచి మార్జిన్ అయితే మిగులుతుందండి. సో ఎవరైనా మనకి బయట సేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే ఒకసారి అయితే పింగ్ చేసేయండి. And beautiful moon colour moon design అండి. ఇది బ్లూ అండ్ మెరూన్ రెడ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. And this is the beautiful pallu అండి. అండ్ స్మాల్ బుటీస్ వచ్చేస్తాయి మంచిగా బ్లౌజ్కి. జస్ట్ 2500 అండి. 2500 షిప్పింగ్ ఛార్జ్ అన్నది ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మూన్ కలర్, మూన్లోనే మనకి వైట్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ పళ్ళు అండ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్కి కూడా స్మాల్ బూటీస్ అయితే వచ్చేస్తున్నాయండి.
Just 2500 plus shipping charge మాత్రమే. అండ్ బ్రైడ్స్కి the best option అండి ఈ శారీ. మంచిగా పైతిని పళ్ళు వస్తుంది. ఎంత అంటే అంత మంచిగా ఎలివేట్ అవుతుంది లుక్ వేసుకుంటే. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటీస్ ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేస్తారనమాట. అండ్ ఇది కూడా మనకి జస్ట్ 2500లోనే ఉంది. ఇవన్నీ కూడా 3500 to 4500 sale చేస్తున్నాము. జస్ట్ 2500లో పెట్టి buy two sarees get one free కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. అంత బెస్ట్ ఆఫర్, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ కలర్ అండి. మంచి పైతాని పళ్ళుతో, ఆ పళ్ళు చూడండి, బార్డర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నిజంగా నేను చెప్తున్నాను కాదు, నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట. మంచి కలర్ కాంబినేషన్స్. ఇట్లాంటి శారీస్ మీకు షోరూంలో పెట్టి 10K 12K sale చేస్తున్నారండి. మేము జస్ట్ అంటే జస్ట్ 2500కి సేల్ చేస్తున్నాము. ఎవరూ మిస్ చేసుకోకండి. And next trending colour combination saree, బ్లాక్లోనే మంచిగా ట్రెండింగ్ శారీ అనమాట. 3500లో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. వీటిలోనే కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. ఎవరికైనా సెట్ అయిపోయే కలర్ అనమాట ఇది. చాలా బాగుంటుంది, ఎవరు వేసుకున్నా బ్రైట్గా మెరిసిపోతూ ఉంటారు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ పర్పుల్ మిక్స్లో అనమాట. పింక్ అండ్ పర్పుల్ మిక్స్లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి సటిల్గా క్లీన్గా లైట్ కలర్, లావెండర్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీస్ కనుక మీకు కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలని అడుగుతున్నారనమాట. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. అది ఒకవేళ అవైలబుల్ ఉంటే మీరు payment screenshot with shipping charge pay చేస్తే అండ్ మీ అడ్రస్ ప్రొవైడ్ చేస్తే మీ అడ్రస్కి మేము కొరియర్ చేసేస్తాం. All over India and international shipping కూడా మా దగ్గర అవైలబుల్గా ఉందన్నమాట. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకు అంటే చాలా ఆఫర్స్ మిస్ అయిపోతారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. Thank you, bye bye.